కొద్దిసేపటి క్రితమే అమల ఒక వీడియో రిలీజ్ చేస్తూ సమంత గురించి ఇలా చెప్పుకొచ్చింది. నా కోడలు సమంతతో గడిపిన క్షణాలు మర్చిపోలేనివి. నిజంగా తను నాతో ఒక కోడలిలా కాకుండా ఒక ఫ్రెండ్లా ఉండేది. సమంతని మేము అర్థం చేసుకోలేకపోయాం. తనని దూరం చేసుకున్నందుకు మేము ఎంతగానో చింతిస్తున్నామంటూ భావోద్వేగానికి గురైన అమల. ఇప్పుడు ఈ విషయాలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి. అక్కినేని నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల వివాహం మొన్న రాత్రి అన్నపూర్ణ స్టూడియోస్లో అత్యంత వైభవంగా జరిగిన విషయం మనందరికి తెలిసిందే. అక్కినేని నాగేశ్వరరావు విగ్రహం ముందు ప్రత్యేకంగా వేసిన పెళ్లి మండపంలో చైతన్య శోభిత మెడలో మూడు ముళ్ళు వేశాడు. ఇక ఈ వివాహ వేడుకకు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి, సుహాసిని మణిరత్నం, నాని, కార్తీ దగ్గుబాటి ఫ్యామిలీ మొత్తం ఈ వేడుకలో సందడి చేశారు. ఇక చైతన్య సమంతతో విడిపోయిన తర్వాత శోభితతో ప్రేమలో పడ్డాడు. 2 ఏళ్ల డేటింగ్లో ఉన్న ఈ జంట ఇరు కుటుంబ వర్గాల అంగీకారంతో మొన్న పెళ్లితో ఒకటయ్యారు. ఇక ఈ కొత్త జంటను సెలబ్రిటీలతో పాటు అభిమానులు కూడా ఆశీర్వదించారు. కొడుకు పెళ్లి ఘనంగా జరగడంతో అక్కినేని నాగార్జున సంతోషం వ్యక్తం చేశాడు. అయితే కొద్దిసేపటి క్రితమే అమల ఒక వీడియో రిలీజ్ చేస్తూ సమంత గురించి ఇలా చెప్పింది. నా కోడలు సమంతతో గడిపిన క్షణాలు నేను మర్చిపోలేనివి. నిజంగా తను నాతో ఒక కోడలిలా కాకుండా ఒక ఫ్రెండ్లా ఉండేది. సమంతని మేము అర్థం చేసుకోలేకపోయాం. తనని దూరం చేసుకున్నందుకు మేము ఎంతగానో చింతిస్తున్నామంటూ భావోద్వేగానికి గురైన అమల. ఇప్పుడు దీనికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి.